Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఈరోజు శివరాత్రి అండి. ఎనిమిది మార్చి ఎనిమిదవ తేదీన మనకు శుక్రవారం రోజు మహాశివరాత్రి వచ్చింది. ఈ మహాశివరాత్రి రోజున ఇప్పుడు చెప్పబోయే ఒక దీపం అనేది ఇప్పుడు చెప్పబోయే ఒక సమయంలో మీరు వెలిగించినప్పుడు తప్పకుండా మీ కోరిక అనేది, ఎలాంటి కోరికైనా సరే అండి, తప్పకుండా జరిగే తీరుతుంది. అది మీ సమస్య అయినా సరే, మీ కోరికైనా సరే, మీరు అనుకున్న ఏ పనైనా సరే జరిగే తీరుతుంది. అలాంటి అద్భుతమైన ఒక సమయాన్ని మీరు వదులుకోవద్దు. అది మనకు సంవత్సరంలో ఒకసారి వచ్చే ఈ మహాశివరాత్రికి మనం మళ్ళీ ఈ సమయానికి ఒక సంవత్సరం రోజులు ఎదురు చూడాలి. కాబట్టి తప్పకుండా ఈ రోజుని, ఇప్పుడు చెప్పబోయే ఈ సమయాన్ని వదులుకోకుండా ఈ చిన్న దీపం అనేది మీరు వెలిగించాల్సి ఉంటుంది. ఇక ఏంటి ఆ పని, ఏంటి, ఏం చేయాలి, ఏ సమయంలో చేయాలి అనేది పూర్తిగా మీ మీకు ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నానండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. నార్మల్గా శివరాత్రి రోజు మనం శివాలయాలకు వెళ్ళి దండం పెట్టుకుని వస్తూ ఉంటాం. అలాగే ఉపవాసం ఉండేవాళ్ళు ఉపవాసం ఉంటారు. అలాగే జాగారం చేసేవాళ్ళు జాగారం కూడా చేస్తారన్నమాట. ఎన్ని చేసినా కూడా ఇప్పుడు చెప్పబోయే ఒక పనిని మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. మీరు ఎన్ని పనులు చేసుకోండి, ఈ పని కూడా ఇప్పుడు చెప్పబోయే ఈ యొక్క చిన్న పరిహారం కూడా చేసుకోండి, మీకు అద్భుతమైన ఫలితం అనేది మీరే చూస్తారు. కంటికి కట్టినట్లు కని మీకే కనిపిస్తుందన్నమాట. అంత మంచి భవిష్యత్ అనేది మీకు ఉండబోతుంది. మీరు ఏ కోరిక అయితే కోరుతారో తప్పకుండా తీరబోతుంది. దాంతోపాటుకే అద్భుతమైన ఒక శివ మంత్రాన్ని మీతో షేర్ చేయబోతున్నానండి. ఈ మంత్రం ఇప్పుడు చెప్పబోయే విధంగా ఈ ప్రొసీజర్లో మీరు చేసినప్పుడు మీ ఎలాంటి కోరికైనా, ఎలాంటి సమస్య అయినా సరే, అవి ఎలాగైనా సమస్యలు అయితే తీరిపోవాలి, కోరిక అయితే నెరవేరుతుంది. మనకు అమావాస్యకు ముందు వచ్చే చతుర్దశి రోజు శివరాత్రి వస్తూ ఉంటుంది. ప్రతి సంవత్సరం కూడా అమావాస్య ముందు వచ్చే చతుర్దశి రోజు శివరాత్రిగా మనం కొలుచుకుంటూ ఉంటాం. ఈ శివరాత్రి రోజు లింగోర్చన కాలం అని చెప్పి ఒక కాలం అనేది ఉంటుందండి. ఆ కాలం ఏంటి అంటే, ఆ సమయం ఎప్పుడు అంటే మనకు రాత్రి పదకొండు గంటల నుంచి ఒంటి గంట వరకు ఉంటుంది. చక్కగా మనం జాగారం చేసేవాళ్ళైతే ఆ టైంలో చేసుకోవచ్చు. ఈ అంటే ఈ పరిహారం చేసుకోవచ్చు. అలాగే మేల్కొని ఉంటారు.
మీరు జాగారం చెయ్యలేము, మేము నిద్రపోవాలి, మాకు ఆరోగ్య సమస్యల వల్ల అనుకున్న వారు తప్పకుండా ఈ సమయం వరకు మాత్రం అస్సలు నిద్రపోవద్దండి. అంటే రాత్రి పదకొండు గంటల నుంచి ఒంటి గంట వరకు మాత్రం మేలుకొని ఉండండి, తర్వాత అయినా నిద్రపోవచ్చు. ఈ కాలం నుంచి మనకు లింగోచ్చరణ కాలం అంటారనమాట. చాలా అద్భుతమైన ఒక సమయం. ఇలాంటి సమయాన్ని మీరు వదులుకోకుండా ఇప్పుడు చెప్పినట్లు చేసుకున్నట్లయితే మీకున్న ఆర్థిక ఇబ్బందులన్నీ తీరిపోతాయండి. ఈ ప్రపంచ శక్తి మొత్తం మీకు సమర్పించే ఒక కలిగించే ఒక పవిత్రమైన రోజు. ఆ సమయాన్ని వదులుకోవద్దు. ఇక నా వల్ల కాదు అన్న సమస్యలు కూడా తప్పకుండా తీరుతాయండి. ఎన్నో రోజులుగా ఒక పనిని మేము చేయాలనుకుంటాం, ఒక కోరికను మేము కోరుకుంటున్నాం, జరగలేదు అనుకున్న పని కూడా తప్పకుండా జరుగుతుంది. ఇక ఏం చేయాలి అన్నప్పుడు ఒక ఆ సమయంలో అసలు నిద్రపోవద్దండి. మీరు ఆ సమయంలో మాత్రం నిద్ర అనేది పోవద్దు. మేల్కో ఉండటానికి ఆ సమయంలో వీలైనంత వరకు శివ నామాన్ని అనేది పఠిస్తూ ఉండటం శ్రేయస్కరం. ఇక ఆ సమయంలో ఏం చేయాలంటే నార్మల్గా మీరు ఎనిమిది ఆరు గంటల నుంచి దీపాలు పెట్టుకొని పూజ అనేది చేసుకో ఉంటారు. కానీ మళ్ళీ ఒక ప్రమిదలో దీపం పెట్టాలి. ఒక ప్లేట్లో తీసుకొని ఒక ప్రమిదలో, ఒక మట్టి ప్రమిదలో వచ్చి దీపం అనేది పెట్టండి. దీపం పెట్టి ఆ ప్లేట్లో పెట్టండి. ప్లేట్ పక్కన ఒక రెండు మూడు బిల్వ ఆకులు, బిల్వ ఆకులు మనకు శివుడికి ఇష్టమైన ఆ బిల్వ ఆకులు, రెండే రెండే రెండు యాలకులు, ఈ రెండింటిని కూడా ఆ దీపం పక్కన అనేది పెట్టేయండి. పక్కన అనేది పెట్టి దాని పక్కన ఒక గ్లాసు నీళ్ళు, మంచి నీళ్ళు అనేది కూడా పెట్టండి. ఈ సమయంలో మీరు ఖచ్చితంగా ఆ దీపం అనేది వెలగాలి. వెలిగి చక్కగా మీరు మేలుకొనే ఉండాలన్నమాట. నిద్ర అనేది పోకూడదు. కళ్ళు కూడా రెప్ప నిద్ర వస్తుందన్నా కానీ చక్కగా మొహం కడుక్కొని మేలుకో ఉండటానికి ట్రై చేయండి. ఖచ్చితంగా మేలుకొనే ఉండండి ఫ్రెండ్స్ ఆ సమయంలో. ఇక ఆ నీటిని పక్కన ఆ దీపం పక్కనే పెట్టేసేయండి. ఇది పూజ రూమ్లో అయినా చేసుకోవచ్చు, లేదు అంటే మీరు ఒక హాల్లో టేబుల్ మీద కూడా చేసుకోవచ్చు, అది మీ ఇష్టం. ఇలా చేసుకొని తర్వాత ఆ సమయంలో మీరు ఇప్పుడు చెప్పబోయే ఒక శివమంత్రాన్ని తొమ్మిది సార్లు, ఎంత తక్కువైతే తొమ్మిది సార్లు, లేదు మేము చెప్పుకోగలం అనుకుంటే నూట ఎనిమిది సార్లు అనేది చెప్పుకున్న ఎంతో పవిత్రంగా మీకు మంచి ప్రయోజనం అనేది ఉంటుందన్నమాట. నూట ఎనిమిది సార్లు చెప్పుకోండి. మేము అంతసేపు చెప్పుకోలేము అనుకున్న వాళ్ళు కనీసం తొమ్మిది సార్లు అయినా సరే చెప్పుకోండి. ఆ తొమ్మిది అనే సంఖ్య అనేది చాలా ఇంపార్టెంట్. మనకు నూట ఎనిమిదిలో కూడా తొమ్మిది అనేది వచ్చేస్తుంది కదండి, ఎనిమిది ఒకటి తొమ్మిది. కాబట్టి నూట ఎనిమిది సార్లు అయినా, తక్కువ సమయం అయితే ఈ తొమ్మిది సార్లు అయినా సరే తప్పకుండా జపించే తీరండి. ఆ ఆ శివమంత్రం ఏంటి అంటే సర్వసర నమశివాయ, సర్వసర నమశివాయ, సర్వసర నమశివాయ, సర్వసర నమశివాయ అనే ఈ యొక్క మంత్రాన్ని మీరు నూట ఎనిమిది సార్లు పఠించండి ఫ్రెండ్స్. ఈ నూట ఎనిమిది సార్లకి మీరు లెక్కగా ఉండటానికి యాలకలతో లెక్కించుకోవచ్చు, లేకపోతే ముడిశనగలతో లెక్కించుకోవచ్చు, పువ్వులతో లెక్కించుకోవచ్చు. ఎలాగైనా సరే మీకు కౌంటింగ్కి జపమాలలు ఉంటే జపమాలతో కూడా లెక్కించుకోవచ్చు. నూట ఎనిమిది సార్లు అనేది కంపల్సరీగా జపించండి. తక్కువ టైం తక్కువ సార్లు జపించాలి అనుకునే వాళ్ళు కనీసం తొమ్మిది సార్లు అయినా కూడా జపించండి. ఇలా జపించిన తర్వాత ఆ ఒంటి గంట తర్వాత, అంటే పదకొండు గంటల నుంచి ఒంటి గంట లోపల ఈ పని చేయమన్నాను. జపించేసి వీలైనంత వరకు మీరు ఆ రెండు గంటలు కూడా ధ్యానంలో ఉండటానికి ట్రై చేయండి. ఒక అరగంట అయినా సరే అలాగే నమశివాయ అనే మంత్రాన్ని జపిస్తూ శివ ధ్యానంలో ఉండ ఉండటానికి ప్రయత్నించండి. లేని వాళ్ళు తర్వాత ఆ ఒంటి గంట తర్వాత మీరు ఆ నీళ్ళు అనేది తాగేసేయచ్చు. ఆ నీళ్ళు ఉన్నాయి కదండి, గ్లాసులో నీళ్ళు పెట్టాం కదా, ఆ నీళ్ళని పట్టుకొని ఈ మంత్రాన్ని చెప్పాలి. ఆ నీళ్ళని పట్టుకొని ఆ మంత్రాన్ని సర్వసర నమశివాయ అనే ఒక మంత్రాన్ని చెప్పిన తర్వాత మీరు ఆ నీళ్ళని అనేది తాగేయచ్చు. ఇంట్లో వాళ్ళందరూ కూడా ఆ నీళ్ళని షేర్ చేసి తాగి తాగేయచ్చు అనమాట. ఎందువల్లంటే శివనామం జపించిన ఆ నీళ్లు ఎంతో పవిత్రమైనవి, ఎంతో గంగాజలంతో సమానం అన్నమాట. ఆ అంత పవిత్రమైన జలాన్ని మీరు ఇంట్లో వాళ్ళు జపించవచ్చు. నూట ఎనిమిది సార్లు మీరు ఆ శివమంత్రాన్ని చెప్పినప్పుడు అది అత్యంత పుణ్యమైన పవిత్రమైన స నీరుగా మారిపోతుంది. మీరు మనసులో ఒక సంకల్పం అనేది చెప్పుకొని మీరు ఇలా జపించినప్పుడు తప్పకుండా నీటిని వేరే మీరు దగ్గర పెట్టుకున్నప్పుడు మీరు ఏదైతే కోరుకుంటారో అది తప్పకుండా జరిగే తీరుతుందండి. ఎటువంటి సందేహం లేకుండా తప్పకుండా మీరు ఈ యొక్క పనిని అనేది ఈరోజు చేసి ఆ శివ అనుగ్రహాన్ని మీరు పొందండి. మీ ఎలాంటి కోరికైనా సరే, అది హెల్త్ సంబంధించిందైనా, జాబ్ అయినా, లేకపోతే వ్యాపారం అయినా, విద్య అయినా, ఏదైనా మీ అప్పులు బాధ ఉన్నా, డబ్బు గురించి అయినా, ఏదైనా సరే మీ ఎలాంటి కోరికైనా సరే తీరుతుంది. ఎలాంటి పెద్ద సమస్య అయినా సరే తీరిపోతుంది అన్నమాట. ఇక ఆ బిల్వ ఆకులు మీరు ఒక అరగంట తర్వాత ఆ దీపం అనేది మీరే కొండెక్కిచ్చేయచ్చు. దానికై దాన్ని కొండెక్కిపోయినా పర్వాలేదండి. లేదు మాకు నిద్ర వస్తుంది అనుకున్న వాళ్ళు ఆ దీపాన్ని కొండెక్కిచ్చేసి అనేది పనుకోవచ్చు అనమాట. జాగారం చేసేవాళ్ళు జాగారం చేసుకోవచ్చు. తర్వాత మరుసటి రోజు ఆ బిల్వ ఆకులు, మూడు బిల్వ ఆకులు, కొంచెం బిల్వ ఆకులు పెట్టమన్నాం కదా, రెండు యాలకులు, వీటిని మీ వ్యాపార స్థలంలో గల్లాపెట్టులో కానివ్వండి, లేదా చదువుకొని మీ చదువుకుంటారు కదా అక్కడ డ్రెస్సింగ్ టేబుల్ మీద కానివ్వండి, టే స్టడీ టేబుల్ మీద కానివ్వండి, లేదు అంటే మీరు నగలు పెట్టుకొని డబ్బులు పెట్టుకొని బీరువాలో అనేది కూడా పెట్టుకోవచ్చు అనమాట. అది ఎప్పటికి కూడా అలాగే ఉండి ఉంచేసేయండి. ఇది వచ్చే సంవత్సరం శివరాత్రికి కూడా సేమ్ ఇలాగే కూడా చేసుకోవచ్చు అనమాట. ఆ బిల్వ ఆకులు, ఆ యాలకులు అవన్నీ వచ్చి మీరు బీరువాలో పెట్టుకోండి. అవి మీ దగ్గరే ఉండటం శ్రేష్టం. ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, మీ ఎలాంటి కోరికైనా తీరుతుంది. మీకు మంచి శివానుగ్రహంతో పాటు సకల దేవతలు అనుగ్రహం అనేది కలిగి మీరు కోరుకున్నది కోరినట్టు జరుగుతుంది. మీరు విద్య, ఉద్యోగం, అలాగే సంపద, ఐశ్వర్యం, ఆయుష్ అన్నీ వచ్చి మనకు శివభగవానుడు అందిస్తాడు. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీకు అందరికీ ఉపయోగకరంగా ఉంటుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.